శ్రీ మహాగణాధిపతే నమః. ఈరోజు మనం ఈ రెండు వేల ఇరవై సంవత్సరం సంవత్సర ఫలాల్లో భాగంగా మీనరాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఎలా ఉంటుందనేటువంటిది తెలుసుకుందాం. మీనరాశి అనగానే పూర్వభాద్ర నాలుగవ పాదం, అలాగే ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, వీటి వరకు ఉన్నటువంటి వాటి ఉన్నటువంటి దాన్ని మనం మీనరాశి కింద పరిగణిస్తాం. ఈ మీనరాశికి ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో ప్రధాన గ్రహాలైనటువంటి శని జనవరి ఇరవై మూడో తారీఖు నుంచి దశమంలోంచి పదకొండో స్థానంలో అంటే మకర రాశిలో ప్రవేశిస్తున్నాడు. అలాగే మార్చి ముప్పయో తారీఖున గురుడు దశమ స్థానంలోంచి లాభస్థానంలో ప్రవేశిస్తున్నాడు. అలాగే ముప్పై జూన్ తర్వాత తిరిగి వక్రించి మరలా దశమ స్థానంలో సంచరిస్తున్నాడు. ఈ రాహుకేతువులు వచ్చేటప్పటికీ ఈ మీనరాశి వశాత్తు ఇరవై నాలుగు సెప్టెంబర్ వరకు మిథునంలో నాలుగింట రాహువు, ధనుసులో దశమంలో కేతువు సంచరిస్తారు. ఆ తర్వాత మూడింట రాహువు అంటే ఇరవై నాలుగు సెప్టెంబర్ తర్వాత మూడింట రాహువు భాగ్యస్థానంలో కేతువు సంచరించటం అనేటువంటిది ఈ సంవత్సరం ప్రధానమైన ఫలితాలని నిర్దేశిస్తోంది. అయితే ఇక ఈ మీనరాశిలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే సహజంగా ఉంటారో వాళ్ళు సహజంగానే మృదు స్వభావులు, సున్నితమైన మనస్తత్వం కలిగి ఉంటారు. అలాగే వాళ్ళకి కుటుంబం పట్ల ఆపేక్ష, బంధువుల పట్ల మమకారం, అలాగే సంతానం పట్ల వైవాహిక బంధం పట్ల మంచి గౌరవం ఉన్నటువంటి మీనరాశి వాళ్ళకి ఈ సంవత్సరం మంచి ఫలితాలు గోచరిస్తున్నాయి. అయితే ఇక్కడ రియల్ ఎస్టేట్ రంగంలో ఎంతో కాలంగా డబ్బులు పెట్టి ఆ డబ్బులు ఇరుక్కుపోయి మరలా తిరిగి రాక ఇబ్బంది పడుతున్నటువంటి రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి మీనరాశి వాళ్ళకి ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో వాళ్ళు పెట్టినటువంటి పెట్టుబడులు చక్కగా తిరిగి వచ్చేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. ఇక ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ భవన నిర్మాణ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి మీనరాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు అంటే చిన్న స్థాయి దగ్గర నుంచి తాపీ మేస్త్రీలు, కూలీలు, వడ్రంగి వాళ్ళ దగ్గర నుంచి బిల్డర్లు, కాంట్రాక్టర్ల వరకు కూడా ఈ సంవత్సరం రియల్ ఎస్టేట్ రంగంలో చక్కటి ఆదాయ వనరులు, ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. ఎవరైతే బ్యాంక్ లోన్స్ కోసం ప్రయత్నం చేస్తున్నారో వ్యాపారస్తులు వాళ్ళకి ఈ సంవత్సరం బ్యాంక్ లోన్స్ శాంక్షన్ అవుతాయి. గతంలో ఉన్న అప్పుల్ని కూడా తీర్చగలిగేటువంటి ఆర్థిక స్తోమత ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో తప్పకుండా కలుగుతుంది. ఇక సంతాన పురోగతి పరంగా కొద్దిపాటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి ఈ మీనరాశి వాళ్ళకి, అంటే ఈ మీనరాశి వాళ్ళ సంతానంలో ఒక సంతానం మంచి ఉచ్చస్థితిలోను, ఒక సంతానం హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ మరో రకంగా కానీ కొద్దిపాటి ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉన్నప్పుడు ఈ సంవత్సరంలో ఎవరైతే ఇబ్బంది పడుతున్న సంతానం ఉంటారో వాళ్ళు కూడా ఈ సంవత్సరం మంచి పురోభివృద్ధి సాధించేటువంటి స్థితి, గ్రహస్థితి ఈ సంవత్సరం మీనరాశి వాళ్ళకి గోచరిస్తోంది. ఇక ఈ సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి మీనరాశి వాళ్ళకి గతంలో ఒక రకంగా చెప్పాలంటే ఉద్యోగాల రీత్యా ఎంతో ఒత్తిడికి గురైనటువంటి, ఒత్తిడికి గురవుతున్నటువంటి మీనరాశి వాళ్ళకి ఈ సంవత్సరం మంచి శుభపరిణామం కింద చెప్పబడుతోంది. ఈ మీనరాశి వాళ్ళలో ఎవరైతే విదేశీ యానం కోసం ప్రయత్నం చేస్తారో వాళ్ళకి ఈ సంవత్సరం స్పష్టంగా విదేశీ యానం అనేటువంటిది సంభవిస్తుంది. అలాగే వీసా, గ్రీన్ కార్డ్, పాస్పోర్ట్ వంటి వాటి కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి మీనరాశి వాళ్ళకి ఈ సంవత్సరం ప్రథమ ప్రయత్నంలో, అంటే మొట్టమొదటి ప్రయత్నంలోనే ఖచ్చితంగా విన్ అవుతారు. అంటే మొట్టమొదటి ప్రయత్నంలోనే వీళ్ళ ప్రయత్నం సఫలం అవుతుంది. ఎటువంటి పరిస్థితుల్లోనూ విదేశీయానం చేస్తారు. అంతేకాకుండా ఈ మీనరాశికి లాభస్థానంలో నీచభంగ రాజయోగం జరగడం వలన ఈ సంవత్సరం వీళ్ళింట్లో, అంటే మీనరాశి వాళ్ళ ఇంట్లో శుభకార్యాలు తప్పకుండా జరుగుతాయి. ఈ శుభకార్యాల రీత్యా చాలా ఖర్చులు అవటం అనేటువంటిది కొద్దిపాటి ఇబ్బందికరమైన పరిణామం అయినప్పటికీ కూడా ఎంతో బాగా చేశాము, అందరూ సంతోషపడ్డారు అనేటువంటి మానసిక తృప్తి, మానసికమైన సంతోషం ఈ మీనరాశి వాళ్ళు ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో పొందుతారు. ఈ మీనరాశి విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి శ్రమానంతర విజయం లభిస్తుంది. అంటే కష్టపడి చదవగలిగితే గనక ఉత్తీర్ణత సాధిస్తారు. అలాగే పోటీ పరీక్షల్లో కూడా ఉత్తీర్ణత సాధించడం అనేటువంటిది జరుగుతుంది. ఇక మీనరాశి ప్రభుత్వోద్యోగులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కొద్దిపాటి ఈ వృత్తిరీత్యా, అంటే వాళ్ళకి పైన అధికారుల రీత్యా, కింద సబార్డినేట్స్ రీత్యా ఒకేసారి ఒత్తిడి ఏర్పడటం అనేటువంటిది ఈ సంవత్సరం గోచరిస్తుంది. కొంతమందికి ఈ మీనరాశి వాళ్ళకి అనుకూలత తక్కువ ఉండి చేసేటువంటి ప్ర చేసేటువంటి ప్రదేశం నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి మామూలుగా వేరే ప్రదేశానికి డిప్యుటేషన్ మీద కానీ, అలాగే వేరే చోటికి ట్రాన్స్ఫర్ అవటం కానీ ఈ మీనరాశి వాళ్ళకి ఖచ్చితంగా జరుగుతుంది. ఒక్కసారి ట్రాన్స్ఫర్ అయినటువంటి ప్రభుత్వోద్యోగులు, డిప్యుటేషన్ మీద వెళ్ళినటువంటి ప్రభుత్వోద్యోగులు ఎవరైతే మీనరాశి వాళ్ళు ఉంటారో వాళ్ళు ట్రాన్స్ఫర్ అయిన చోట మాత్రం చక్కగా పనిచేసుకోగలుగుతారు. ట్రాన్స్ఫర్ కాకుండా ఎక్కడైతే స్టికాన్ అయి ఉంటారో అక్కడ మాత్రం కొద్దిపాటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ప్రభుత్వోద్యోగులకి గోచరిస్తున్నాయి. ఈ మీనరాశి వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి వ్యాపార మార్గాలు పెరుగుతాయి. ఈ భవన నిర్మాణ రంగానికి సంబంధించినటువంటి మెటీరియల్స్కి సంబంధించిన వ్యాపారం చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో, అంటే ఇనుము, స్టీలు, అలాగే సిమెంటు, కలప, ప్లైవుడ్, అలాగే ఈ రంగులు, ఎలక్ట్రిక్ సామాగ్రి, ఇలా శానిటరీ ఐటమ్స్ ఇవన్నీ చేసేటువంటి వాళ్ళకి మంచి రాజయోగ కాలంగా ఈ రెండు వేల ఇరవై సంవత్సరాన్ని చెప్పవచ్చు. అంటే నిర్మాణ రంగంలోకి సంబంధించినటువంటి వ్యాపారాలు చేసే వాళ్ళందరికీ కూడా, సాధారణమైనటువంటి వ్యాపారస్తులందరికీ మంచి రాజయోగ కాలంగా ఈ రెండు వేల ఇరవై సంవత్సరం గోచరిస్తుంది. ఇక కిరాణా, మర్చెంట్స్ వీళ్ళందరికీ కూడా మంచి రాజయోగ కాలమే నడుస్తుంది. ఒక్క నూనె, పత్తి, తోలు వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి ఈ సంవత్సరం కొద్దిపాటి ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితి ఉంది. కనుక మీరు పెద్ద స్థాయిలో పెట్టుబడులు పెట్టకుండా కొద్దిగా పెట్టుబడులు పెట్టి వ్యాపారాన్ని లాభ లాభ దృష్టితోనే చూసేటువంటి పరిస్థితి ఈ సంవత్సరం గోచరిస్తోంది. ఇది వ్యాపారస్తులు మీనరాశిలో ఉన్నవాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ముఖ్యమైన సూచన. ఇక ఈ సినీ టీవీ రంగ కళాకారులు ఎవరైతే మీనరాశి వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఈ సంవత్సరం అనుకోని ఆఫర్స్ వస్తాయి. ఈ ఎవరైతే ఆఫర్ ఇస్తారనుకుంటారో వాళ్ళు ఎగ్గొడతారు. ఎవరైతే మనకి సాయం చేయర్రా బాబు అనుకుంటారో వాళ్ళు పిలిచి మరీ సాయం చేసేటువంటి పరిస్థితి, పిలిచి వేషాలు పాత్రలు ఇచ్చేటువంటి పరిస్థితి ఈ సంవత్సరం స్పష్టంగా గోచరిస్తోంది. దీనికి కారణం ఏంటంటే మీ మంచితనం వలన, గతంలో ఎంతోమందికి సాయం చేసి ఉండటం వలన వాళ్ళే మిమ్మల్ని పిలిచి మరీ సాయం చేసేటువంటి పరిస్థితి ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో మీనరాశి వాళ్ళకి గోచరిస్తోంది. ఇక ఈ అవివాహితులు ఎవరైతే మీనరాశి వాళ్ళు ఉంటారో వాళ్ళకి మంచి సంబంధాలు కుదురుతాయి. అయితే కుదిరిన సంబంధాల్లో పూర్తి స్థాయిలో విచారించుకుని, అంటే కుటుంబపరమైన విషయాలు అలాగే ఈ జాతక వివరాలన్నీ కూడా పూర్తి స్థాయిలో పరిశీలించుకుని వివాహం కనుక చేసుకోగలిగేటట్లయితే మంచి విజయవంతంగా ఉంటుంది. వివాహ ప్రయత్నాలు ఈ మీనరాశి వాళ్ళకి ఖచ్చితంగా ఫలిస్తాయి. అలాగే ఇక స్త్రీలు, మీనరాశి స్త్రీలు ఎవరైతే ఉంటారో వాళ్ళు కుటుంబం పట్ల ఆపేక్ష కలిగి ఉంటారు, బంధుమిత్రులకు సాయం చేసి ఉంటారు, సోదర సోదరి వర్గానికి కూడా ఎంతో సాయం చేసి ఉంటారు. వాళ్ళందరూ కూడా ఈ సంవత్సరం మా ఎంతో కాలంగా మా శ్రమని గుర్తించట్లేదు, మమ్మల్ని ఎవరు కూడా సరిగ్గా పలకరించట్లేదు, నేను ఎంత చేసినా బంధువులకి కానీ స్నేహితులకి కానీ ఎంత సాయం చేసినా వాళ్ళు నన్ను గుర్తుపెట్టుకోవట్లేదని బాధపడేటువంటి మీనరాశి స్త్రీలకి ఈ సంవత్సరం మంచి సంతోష వార్తలు వింటారు. వాళ్ళు మిమ్మల్ని చక్కగా గుర్తుపెట్టుకుని మనకింత సాయం చేశారు ఈ వ్యక్తి అనేటువంటి విషయాన్ని పది మందిలో కూడా చెప్పటం అనేటువంటిది మీకు ఆనందకరమైన అంశంగా గోచరిస్తోంది. ఇకపోతే ఇందాక నేను చెప్పినట్లుగా ఈ మీనరాశి వాళ్ళ ఇంట్లో శుభకార్యాలు తప్పనిసరిగా జరుగుతాయి. ఆ శుభకార్యాలకి ఎక్కువగా ఖర్చు చేస్తారు. ఆ ఖర్చులు ఎక్కువ అవటం వలన కాస్త ఆర్థికంగా ఇబ్బంది కలిగినప్పటికీ కూడా చక్కగా వివాహం చేయగలిగారు అనేటువంటి పేరు ఏదైతే ఉంటుందో అది మీకు ఎంతో మానసికమైనటువంటి ఆనందాన్ని కలిగించే అంశంగా చెప్పబడుతోంది. ఇకపోతే పునర్వివాహం కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళు మీనరాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ సంవత్సరం వాళ్ళ మనసుకు తగినటువంటి, వాళ్ళ పరిస్థితులకు తగినటువంటి, వాళ్ళ కుటుంబ వాతావరణానికి తగినటువంటి మంచి సంబంధాలు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. పునర్వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇక మీనరాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ సంవత్సరం కొద్దిపాటి గడ్డు కాలం కింద చెప్పబడుతోంది. వాళ్ళకి జనాకర్షణ తగ్గుతుంది, ప్రజా వ్యతిరేకత కూడా పెరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఏ నిర్ణయం తీసుకోవాలన్నా కొంచెం మీనరాశికి సంబంధించినటువంటి రాజకీయ నాయకులు ఆలోచించి తీసుకోవడం అనేటువంటిది చెప్పదగినటువంటి సూచన. ఇక ఈ మీనరాశిలో పుట్టినటువంటి వాళ్ళు ఈ సంవత్సరం చక్కగా విదేశీయానం చేస్తారు, విందు వినోద కాలక్షేపాలు చేస్తారు, పుణ్యక్షేత్ర సందర్శన చేస్తారు. తిరుపతి, షిరిడి, కాశీ వంటి మంచి పుణ్యక్షేత్రాలని సందర్శిస్తారు. ఆ పుణ్యఫలం వలన ఈ సంవత్సరం ఉన్న కొద్దిపాటి దోషాలు కూడా వెళ్ళిపోయి మంచి స్థితికి చేరతారు. ఇకపోతే మీనరాశి వాళ్ళకి అనుకూలమైనటువంటి తేదీలుగా మూడు, ఆరు, ఏడు, పన్నెండు, పదిహేను, పదహారు, ఇరవై ఒకటి, ఇరవై నాలుగు, ఇరవై ఐదో తేదీలుగా చెప్పబడుతుంది. అంటే మీనరాశి వాళ్ళు ఈ నేను చెప్పినటువంటి తేదీల్లో ఏ నెలలో అయినా సరే ఈ తేదీల్లో మంచి శుభకార్యాలు చేయటం కానీ, అలాగే ముఖ్యమైన పనులు కానీ చేయటం చాలా విజయాన్ని తెచ్చిపెడుతుంది. ఇవి లక్కీ డేస్ కింద ఈ నెలలో చెప్పబడుతున్నాయి. అలాగే లక్కీ నెంబర్ల కింద మూడు, ఆరు, ఏడు చెప్పబడుతున్నాయి. అంటే మీరు ఏమైనా వాహనాలు కొనుగోలు చేసేటట్లయితే ఈ మూడు, ఆరు, ఏడు టోటల్ వచ్చేటట్టుగా కనుక చూసుకోగలిగేటట్లయితే అవి మీకు అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. మీ లక్కీ నెంబర్స్ మూడు, ఆరు, ఏడు. ఇక ప్రతికూలమైన తేదీలుగా నాలుగు, ఎనిమిది, పన్నెండు, ఇరవై ఆరు, ముప్పై ఒకటి. ఈ తేదీల్లో ఏమైనా ముఖ్యమైన కార్యక్రమాలు ఉంటే ఏ నెలలో అయినా సరే, అంటే రెండు వేల ఇరవై సంవత్సరంలో ఈ తేదీలు ఏ నెలలో అయినా సరే ముఖ్యమైన కార్యక్రమాలు ఉంటే ఆ నెలలో ఆ తేదీల్లో కనుక చేయాల్సి వస్తే వాయిదా వేసుకోండి. ఇందాక నేను చెప్పినట్టుగా అనుకూలమైన తేదీల్లో చేసేటట్లయితే విజయం సంప్రాప్తం అవుతుంది. అలాగే మీన రాశి వాళ్ళకి లక్కీ కలర్స్గా గోల్డ్, తేనె, అలాగే స్ఫటికం రంగు అంటే క్రిస్టల్ వైట్ కలర్ అంటాం. ఈ రంగుల్ని లక్కీ కలర్స్ కింద ఈ మీనరాశి వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. ఈ కలర్స్ గ్యాడ్జెట్స్ కానీ, వాహనాలు కానీ, అలాగే వాళ్ళు ఉపయోగపడేటువంటి దుస్తులు కానీ ఈ రంగులు కనుక వాడగలిగితే మంచి విజయాన్ని పొందగలుగుతారు, ఇక మంచి ధనాదాయ మార్గాలను కూడా చూడగలుగుతారు. కాబట్టి నేను చెప్పినటువంటి అనుకూలమైనటువంటి అదృష్ట తేదీలని, అదృష్ట అంకెల్ని బేస్ చేసుకుని ఈ సంవత్సరం రెండు వేల ఇరవై సంవత్సరంలో మంచి విజయాలని పొందుతారని ఆశిస్తున్నాను. ఇక ఈ మీనరాశి వాళ్ళకి ఈ సంవత్సరం కాలసర్పదోషం ప్రబలంగా ఉండటం వలన మీరు ఖచ్చితంగా ఈ సంవత్సరం శ్రీకాళహస్తిలో కాలసర్పదోషానికి శాంతి పూజ ఒకసారి ఖచ్చితంగా చేయించుకోవాలి. కారణం ఏంటంటే ఈ సంవత్సరం ఎక్కువ భాగం రెండు వేల ఇరవై సంవత్సరంలో కాల కాలసర్పదోషం ప్రబలంగా ఉండటం వలన మీకు అనుకున్న పనులు సకాలంలో పూర్తి కావు. అంటే చేసే పనుల్లో ఆటంకాలు ఏర్పడతాయి. దాని పరిహారం కోసం మీరు ఈ ప్రయత్నం చేయండి. ఇకపోతే ఈ గురుగ్రహ అనుగ్రహం కోసం, మీ రాశ్యాధిపతి అయినటువంటి గురుగ్రహ అనుగ్రహం కోసం మీరు దత్తాత్రేయ స్వామి, రాఘవేంద్ర స్వామి, షిరిడి సాయిబాబా గారు వంటి వాళ్ళకి పూజ సశాస్త్రీయంగా వాళ్ళ ఆరాధన చేయండి. అలాగే గురువార నియమాలు పాటించండి. ఇకపోతే మీరు రాహుగ్రహ అనుగ్రహం కోసం నేను చెప్పినట్టుగా కాళహస్తిలో సర్పదోషానికి శాంతి పూజ చేయించగలిగేటట్లయితే మీకు పనుల్లో ఆటంకాలు తొలగిపోతాయి, అనారోగ్యాలు తొలగిపోతాయి. ఇది ఎందుకు చెప్తున్నామంటే ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో కొద్దిపాటి వ్యతిరేక గ్రహస్థితి ఉండడం వలన మీకు అనుకోని ఆటంకాలు, పనుల్లో ఇబ్బందులు, ఒక పని ఒక పట్టాన పూర్తి కాకపోవటం, వాయిదాలు పట్టడం అనేటువంటిది జరుగుతుంది. అయితే సహజ సిద్ధంగా ఒక పనిని పట్టుకునేటట్లయితే ఎంత కష్టపడైనా ఒకటో ప్రయత్నంలోనో రెండో ప్రయత్నంలోనో పూర్తి చేసి విజయం సాధించేటువంటి తత్వం కలిగినటువంటి మనస్తత్వం కలిగినటువంటి ఈ మీనరాశి వాళ్ళకి ఈ సంవత్సరం వాయిదాలు పడతాయి. ఆ పడకుండా ఉండటం కోసం నేను పైన చెప్పిన పరిహారాలు కనుక చేసుకోగలిగేటట్లయితే మీకు ఏ ఆటంకాలు లేకుండా మీ పనులన్నీ విజయవంతంగా పూర్తవుతాయి. అలాగే ఎవరైతే కొద్దిపాటి ఇబ్బందులు పడుతున్నారో, ఆర్థికంగా కానీ వృత్తిపరంగా కానీ ఇబ్బందులు పడుతున్నారో, నేను చెప్పిన రెమెడీస్ పాటిస్తే వాటి నుంచి ఖచ్చితంగా బయటపడతారు. కొంతమంది మమ్మల్ని ఏమడుగుతున్నారంటే, ఏమండి పెద్ద రెమెడీస్ అన్నీ కూడా కాకుండా కొద్దిపాటి చిన్న రెమెడీస్ మేము చేసుకోగలిగినవి చెప్పండి అని మమ్మల్ని చాలామంది అడుగుతున్నారు. వాళ్ళ కోసం ముఖ్యంగా మీరు ఈ మీనరాశి వాళ్ళు ఈ సంవత్సరం ఉన్న గ్రహస్థితి రీత్యా మీరేం చేయాలంటే, మీరు కాళహస్తి వెళ్ళలేకపోతే మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో షణ్ముఖ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, కుమారస్వామి ఈ పేర్లు కలిగినటువంటి వాళ్ళు ఎవరైనా సరే బ్రాహ్మణులున్నా, ఒక ఎర్రటి బ్రాహ్మణుడున్నా, అలాగే పద్దెనిమిది పదహారు పద్నాలుగు పన్నెండు సంవత్సరాల్లోపు పెళ్లి కాని బ్రహ్మచారి అయినటువంటి ఒక బ్రాహ్మణుడికి, అంటే ఒక బ్రహ్మచారికి ఒక ఎర్రటి పట్టు వస్త్రాల జతని లేదా మెరూన్ కలర్ పట్టు వస్త్రాల జతని గనక మీరు దానం చేస్తే, లేదంటే రెండు నాగపడిగల్ని గనక దానం చేస్తే మీకు ఈ కాలసర్పదోషం తొలగిపోతుంది. ఈ సంవత్సరం మీకు ఏ రకమైన అడ్డం ఖచ్చితంగా రాదు. ఇది మీరు చేయదగినటువంటి పని గనక ఖచ్చితంగా ప్రయత్నం చేయండి. మీకు ఏ రకమైన ఆటంకం రాకుండా ఈ సంవత్సరం మొత్తం దిగ్విజయంగా ఉంటుంది. ఇక ఈ గురుగ్రహ అనుగ్రహం కోసం మీరు మీరు పసుపు రంగు కర్చీఫ్ని మీ దగ్గర ఎప్పుడూ ఉంచుకోండి. ఈ పసుపు రంగు కర్చీఫ్ని ఉంచుకోవటం వలన మీకు గురుగ్రహ అనుగ్రహం కలగటం కలుగుతుంది. ఈ గురువు యొక్క అనుగ్రహం కనుక మీనరాశి వాళ్ళకి సంప్రాప్తం అయ్యేటట్లయితే సంతాన పురోగతి బాగుంటుంది. అలాగే ఆర్థికంగా మంచి ఉన్నత స్థితి పొందుతారు. సువర్ణాభరణాలని కొనుగోలు చేస్తారు. ఈ కొనుగోలు చేసినటువంటి సువర్ణాభరణాలని మంచి ముహూర్తంలో ధరించడం వలన మంచి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఈ ఆభరణాలు ద్విగుణీకృతం అవుతాయి, అంటే రెట్టింపు అవుతాయి. ఇక ఈ మీనరాశి వాళ్ళు ఎవరైతే దీర్ఘ రోగులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా ఒక కుక్కకి చపాతీలు పెట్టడం కానీ, రొట్టెలు పెట్టడం కానీ, దానికి ఆహారం పెట్టడం కానీ ప్రతివారం అంటే ప్రతి మంగళవారం కనుక అలవాటు చేసుకునేటట్లయితే మీకు ఉన్నటువంటి ఈ దీర్ఘరోగాలు కానీ ఏమన్నా వచ్చేటట్లయితే వాటి నుంచి ఈజీగా బయటపడగలుగుతారు. ఈ ఆరోగ్యపరమైన విషయాలు మీనరాశి వాళ్ళకి ఎందుకు చెప్తున్నామంటే, సహజంగానే మంచి సున్నితమైన మనస్తత్వం కలిగినటువంటి మీనరాశి వాళ్ళకి సోదరులకి బంధువులకి అందరికీ సాయం చేసి తర్వాత వాళ్ళు ఏదన్నా అంటే మాట అంటే బాధపడేటువంటి మనస్తత్వం కలిగినటువంటి ఈ మీనరాశి వాళ్ళకి మనసు చెడినప్పుడల్లా ఆరోగ్యం చెడిపోతుంది. డస్ట్ అలర్జీస్, జలుబు, రెస్పిరేషన్ సమస్యలు, ఇటువంటి స్కిన్ ఎలర్జీస్ ఇటువంటి తొందరగా మీనరాశి వాళ్ళకి వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. వాటి రీత్యా చాలా ఇబ్బంది పడతారు. కాబట్టి మేము చెప్పినట్టుగా ఇలా కుక్కకి కనుక చపాతీలు తినిపించగలిగేటట్లయితే మీకు అనారోగ్య సమస్యలన్నీ తీరిపోతాయి. ఇక నేను చెప్పినటువంటి రెమెడీస్ అన్నింటినీ పాటించి, చిన్న చిన్నవే గనక పాటించదగ్గవే గనక ఈ రెమెడీస్ని పాటించి మీరు మంచి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో, మంచి గృహ భూగృహ వాహనాలతో, చక్కగా మంచి సంతోషంతో, ఆరోగ్యంతో, విజయాలతో ఉండాలని, ఉంటారని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాం. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.